ఒకసారి మనం విందాము, ఓకేనా? సార్ మాటలలో సార్ आपका एक्सपीरियंस थोड़ा बताइए సార్.
बस गुड मॉर्निंग दोस्तों। एक्सपीरियंस तो ये मेरा है कि जब मैं स्टार्ट किया था तो कुछ नहीं था मेरे पास। आज मेरा अपना खुद का घर है, दो गाड़ी है, आज सोलह विदेश यात्रा, सोलह टूर घूम चुका हूँ। ये सिर्फ हुआ एक डिसीजन से, डिसीजन लिया जिसकी वजह से ये संभव हुआ। आप भी डिसीजन लो, अगली बारी आप सब हमारे साथ डिनर करेंगे, ब्रेकफास्ट करेंगे, लंच करेंगे साथ में। ओके, ऑल the best, मिलते हैं ब्रेक के बाद।
లీడర్ లీడర్స్ టైలరింగ్ చేస్తూ ఈరోజు ఏం చదువుకోలేదు సార్. ఈరోజు వచ్చేసి పదహారు ట్రిప్స్ తిరిగిండు, సిక్స్టీన్ ట్రిప్స్. దాంతోపాటు హైయెస్ట్ ఎంత సార్?
हाईएस्ट इनकम है मेरा आठ लाख उनचास हजार।
సార్ది ఎనిమిది లక్షల రూపాయలు, ఓకేనా? ఏం చదువుకోని వ్యక్తి ఎనిమిది లక్షల రూపాయలు సంపాదిస్తున్నా అంటే ఈరోజు అవకాశం మీకుంది, మాకైతే అద్భుతంగా ఉంది. మేము ఫిక్స్, ఓకేనా? మీరు ఉన్నా లేకున్నా మేము ఫిక్స్. మీరు రావాలంటే కనుక మీరు ఇక్కడ ఖర్చు చేయండి, విత్ you without you. అంటే మీరు చేసినా వస్తాయి, ఇక్కడ మా సక్సెస్ అవుతుంది, మీరు చేయకుండా సక్సెస్ అవుతుంది. కానీ మీరు ఖచ్చితంగా రావాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం మనస్ఫూర్తిగా. Thank you, wish you well.